హాయ్ అండి, welcome to our Surya's food and beauty channel. నేను మీ సూర్యచంద్రిక.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తూ ఒక సంజీవనిలాగా పనిచేసేటటువంటి మూడు రకాలైనటువంటి చద్దన్నం రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. ఈ మూడు రకాలైన చద్దన్నం రెసిపీస్ చూసే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసి కంటెంట్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే నేను వచ్చేసాను అంటూ నా వీడియోస్ మిమ్మల్ని పలకరించేస్తాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ మూడు రకాల చద్దన్నం రెసిపీస్ని చూసేద్దాం. మొదటి రకం చద్దన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే ఉడకబెట్టినటువంటి అన్నంని ఒక మట్టి కుండలోకి తీసుకున్నాను. దీనిలోకి నేను ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది మీరు ఇష్టపడే కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం పలచగానే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను కనుక అన్నం మునిగేంత వరకు నేను వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గోరువెచ్చగా కన్నా కొద్దిగా ఎక్కువ వేడి ఉన్నటువంటి పాలని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకున్నటువంటి అన్నము చల్లగా ఉంది, అలానే నీళ్ళను కూడా యాడ్ చేసుకున్నాను కనుక వేడిని బ్యాలెన్స్ చేయడానికి, మనం తోడు వేసుకోవడానికి గోరువెచ్చగా ఉండాలి కనుక ఆ వేడిని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా వేడిగా ఉన్నటువంటి పాలని వేసుకున్నాను. దీనిలోకి పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ స్లైసెస్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలతో పాటు సగం ముక్కలు చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు కావాల్సినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మనం దీన్ని రాత్రంతా కూడా అలానే వదిలేయాలి. మీకు కావాలి అనుకుంటే ఇలా రాత్రిపూట నానబెట్టేటప్పుడే కాస్త అల్లం తురుము, జీలకర్ర కూడా వేసుకొని ఈ విధంగా రాత్రంతా కూడా పులియపెట్టచ్చు. నేనైతే మూత పెట్టి దీనిని పక్కన పెట్టేస్తున్నాను. రాత్రంతా వదిలేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ దీనిలోకి కాస్త టేస్టీగా చేసుకోవాలంటే, అంటే పిల్లలైతే కొంతమంది ఇలా తినడానికి ప్లెయిన్గా ఇష్టపడరు కనుక దీనిలో కాస్త నేను తాలింపు వేసుకోవడానికి నేను ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్రతో పాటు కాస్త తురిమినటువంటి అల్లము, వేరుశనగ పప్పులు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అల్లం మీకు ఆప్షనల్. నేనైతే అల్లం ఫ్లేవర్ ఇలాంటి వాటిలోకి బాగా ఇష్టపడతాను. పెరుగన్నంలోకి అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది కనుక నేను అల్లం వేసుకున్నాను. తాలింపు వేగేంత వరకు మంచిగా వేయించేసుకున్న తర్వాత మూత తీసి మనకి రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పుతో పాటు నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటోలను యాడ్ చేసుకుంటున్నాను. వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలు, నా దగ్గర కీరా లేదు అందుకే నేను ఇక్కడ దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రా మీకు ఏదైనా వెజిటబుల్స్ కావాలనుకుంటే మీరు ఆ వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇవే యాడ్ చేసుకోవాలని ఏం లేదు, మీకు ఇష్టమైన ఏ వెజిటబుల్స్ మీరు యాడ్ చేసుకోండి. ఇలా పైనుంచి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి తాలింపు కూడా వేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఈ చద్దన్నం అనేది రెడీ అయిపోతుంది. చూసారా, నేను ఇక్కడ వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకున్నాను కనుక నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి అన్నము పల్చగా ఉంది, అంటే తోడు అనేది గట్టిగా తోడుకోలేదు. మీకు ఇలా కాకుండా పల్చగా కాకుండా గట్టిగా తోడుకోవాలి అనుకుంటే మీరు వాటర్ క్వాంటిటీ తగ్గించుకోండి. వాటర్ క్వాంటిటీ తగ్గించుకొని పాలు ఎక్కువ వేసుకోండి, అప్పుడు మీకు గట్టిగా తోడుకుంటుంది.
నేను పల్చగా ఇష్టపడతాను. నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కాస్త పల్చగానే ఇష్టపడతారు. మా చిన్న బాబు అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టానంటే మూడు పూట్ల మంచిగా తినేస్తాడండి ఈ అన్నం. అందుకే నేను ఎక్కువ క్వాంటిటీలో ఈ అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటాడు, మళ్ళీ మధ్యాహ్నం కూర అన్నం తిన్న తర్వాత కూడా ఇదే అన్నం తింటాడు. మధ్య మధ్యలో వాడికి గుర్తొచ్చినప్పుడు కొంచెం కొంచెం వేసుకొని తింటూనే ఉంటాడనమాట. అందుకే నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను, పల్చగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, మీకు పెరుగు అన్నంలాగా గట్టిగా కావాలనుకుంటే నీళ్ళ క్వాంటిటీని తగ్గించి మీరు పాలు క్వాంటిటీని పెంచుకున్నారంటే గట్టిగా తోడుకుంటుందన్నమాట. ఇంతే అండి. ఈ విధంగా కనుక మనం పిల్లలకి చేసి పెట్టామంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మంచిగా ఈ వేసవికాలం అంతా ఇలాంటి రెసిపీస్ తిని ఆరోగ్యంగా ఉండొచ్చు.
సెకండ్ రెసిపీ వచ్చేసి ఫర్మెంటెడ్ రాగి రైస్ అనమాట, పులియబెట్టిన రాగి అన్నం. ఈ రెసిపీ కోసం నేను ముందుగానే రాగి జావను కాగబెట్టి పెట్టుకున్నానండి. సాయంత్రం పూట రాగి జావ పల్చగా కాచేసి పెట్టుకున్నాను. మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు, మీడియంగా ఈ రాగి జావనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రాగి జావలోకి అన్నం కూడా వేసి మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి.
ఉడికించినటువంటి
రాగి జావ అన్నము కూడా మనకి మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మేమిద్దరమే ఉన్నాం, పిల్లలు ఊరు వెళ్ళారు కనుక మేమిద్దరమే ఉన్నాం కనుక తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఎంతమంది తినాలనుకుంటున్నారో
దానిని బట్టి మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలానే నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను పల్చగా చేసుకోవాలనుకుంటున్నాను కనుక. మీకు పల్చగా కాదు గట్టిగా కావాలనుకుంటే వాటర్ని స్కిప్ చేసేసేయండి ఈ రెసిపీలో. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పాలను కూడా యాడ్ చేసుకున్నాను. కాస్త వేడిగా ఉన్నటువంటి పాలనే యాడ్ చేసుకున్నాను. ఇంతకుముందు రెసిపీలో చెప్పినట్లుగానే తోడు వేయడానికి, వేడిని బ్యాలెన్స్ చేయడానికి నేను వేడి పాలని యాడ్ చేసుకున్నాను. మీరు కనుక వేడన్నము యాడ్ చేసుకుంటే మీరు గోరువెచ్చని పాలని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు కాస్త పెరుగును కూడా వేసుకొని మంచిగా మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చితో పాటు నేను ఇక్కడ సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి అల్లం తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్. నాకు ఈ అంబలిలోకి అల్లం ఫ్లేవర్ ఇష్టం కనుక యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టి రాత్రంతా వదిలేయాలి ఈ విధంగా. రెండవ రోజు చూస్తే మనకి ఈ విధంగా మంచిగా తోడుకొని ఉంటుందండి. చూసారా, మనకి మామూలుగా చద్దన్నం ఎలా తోడుపెట్టుకుంటామో అలానే తోడుకుంది. చెప్పాను కదా, మనకి గట్టిగా కావాలనుకుంటే వాటర్ క్వాంటిటీని తీసేసి వాటర్ని స్కిప్ చేసుకొని మీరు అచ్చగా పాలు, పెరుగు యాడ్ చేసుకోండి, గట్టిగా తోడుకుంటుంది. దీనిలోకి మీకు ఇష్టమైనటువంటి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ లేకపోయినా కానీ మీరు యాజ్ టీజ్గా తినచ్చు. నేనైతే ఇక్కడ టమాటో, కీరాని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైనటువంటి వెజిటేబుల్స్ మీరు యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఇంతే అండి, మనకి సెకండ్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ థర్డ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. మూడో రెసిపీ వచ్చేసి గంజి అన్నం అండి. గంజి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే ఉడకబెట్టుకున్నటువంటి అన్నాన్ని నేను ఇక్కడ మట్టి కుండలోకి యాడ్ చేసుకున్నాను. అన్నంతో పాటు నేను ఇక్కడ అన్నం వార్చినటువంటి గంజిని తీసుకుంటున్నానండి. గంజి అనేది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మన పూర్వకాలంలో ఉన్న వాళ్ళు ఈ చద్దన్నము, గంజి అన్నము ఇవి తినే వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకొని వాళ్ళు దృఢంగా ఉన్నారు. ఇప్పుడు మనం చూపించే రెసిపీస్ అన్నీ కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది, కడుపులో మంటను తీసేస్తుంది, కడుపులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్యూర్ చేస్తుంది, డైజెషన్ని పెంచుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, గట్ హెల్త్ని పెంచుతుంది. ఇంకా అనేక రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఇప్పుడు నేను చూపించినటువంటి రెసిపీస్లో ఉన్నాయి. మీకు సాధ్యమైనంత వరకు ఈ వేసవికాలం అంతా కూడా ఈ రెసిపీసే చేసుకోండి. మేమైతే ఎండలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి రోజు మార్చి రోజు ఇలాంటి రెసిపీస్నే తింటున్నాం అనమాట. ఈ విధంగా మనం గంజి యాడ్ చేసుకున్న తర్వాత నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మెత్తగా
స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలోకి యాజ్ యూజువల్గా మనం కట్ చేసినటువంటి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవడమే. ఇది ప్లెయిన్ గంజన్నం అండి, హ్యాపీగా ఇలానే తినేసేయచ్చు. ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మూత పెట్టి రాత్రంతా దీన్ని వదిలేయడమే. ఇలా వదిలేసామంటే మనకి గంజన్నం అనేది రెడీ అయిపోతుంది. మీకు కావాలనుకుంటే దీనిలోకి ఈ గంజిని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్కి బదులు మీరు పాలు, పెరుగు కూడా యాడ్ చేసుకున్నారంటే అది కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ప్లెయిన్గా తినాలనుకుంటున్నాను కనుక గంజన్నం అంటే గంజన్నం అంతే, దానిలో ఇంకా వేరే యాడ్ చేసుకోకుండా తినాలి కనుక నేను ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి మంచిగా అన్నం అంతా కూడా గంజిలో కలిసిపోయి ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ కూడా దానిలోకి యాడ్ అయిపోయి ఉంటాయి. మళ్ళీ ఒకసారి మెత్తగా చేసేసుకొని దీన్ని మంచిగా ఎంజాయ్ చేయడమేనండి. చూసారు కదా ఈరోజు చూపించినటువంటి మూడు ఫర్మెంటెడ్ రైస్ రెసిపీస్, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి రెసిపీస్ చెప్పాను కదా. మన ఆరోగ్యానికి సంజీవని లాంటి రెసిపీస్ అండి. మీరు తప్పనిసరిగా వేసవికాలం అంతా ఇటువంటి రెసిపీస్ తిని ఆరోగ్యంగా ఉండండి. ఈ వేసవికాలమే కాదండి, ఏ సీజన్లో అయినా సరే మనం వీటిని హ్యాపీగా తినచ్చు. చూశారు కదా ఈరోజు మన వీడియో మూడు రకాలైనటువంటి ఫర్మెంటెడ్ రైస్. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Keep smiling and be healthy.